హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం హైవే ఫేసింగ్లో జీకొండూరు గ్రామానికి పక్కనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రోడ్డు ఫేసింగే. ఇదిగోండి, ఇది రోడ్డే. ఈ రోడ్డు ఫేసింగ్లో వెంచర్కి అనుకూలమైనటువంటి 2 ఎకరాల 50 సెంట్లు మంచి వెంచర్ పడుతుంది. ఇది ఇమ్మీడియట్ సేల్ అనమాట. మంచి సేల్కి ఉన్నది. వెంచర్కి అనువైనటువంటి ప్లేస్. చూడొచ్చు రోడ్డు కూడా. అదిగోండి చూడండి, ఇది రోడ్డే, హైవే అనమాట, బైపాస్ హైవే. ఇది మనం విజయవాడ టు భద్రాచలం వెళ్ళే హైవేకి ఆనుకునే ఉంటుంది. రోడ్డుకి దిగ్గానే మన ఈ ల్యాండ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇప్పుడు పత్తి వేసి ఉంది, చక్కగా బ్లాక్ సాయిల్. అది విలేజ్ మీకు కనిపిస్తుంది కదా అటు దూరంగా, ఇది విలేజ్. విలేజ్కి కూడా దగ్గర ఉంటుంది. అది వచ్చేసి మీకు చెవుటూరు విలేజ్. ఇదంతా ఇటువైపు కూడా మీకు ఆల్రెడీ కొంతమంది ఫెన్సింగ్ చేస్తున్నారు చూడండి. ఇది కూడా లేఅవుట్లకే, బట్ మనం అమ్మేది అయితే ఇది ఒకటే కన్ఫామ్ అండి. ఇది వచ్చేసి మంచిగా ఉంటుంది ఇన్వెస్ట్మెంట్ కానీ, లేదంటే వెంచర్ కానీ, కంపెనీలకి వెంచర్ వేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. ప్లాటింగ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంకా మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.